Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Chennai to Vijayawada ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాను. ట్రైన్ స్టేషన్కి చాలా ఎర్లీగా వచ్చాను. నా ట్రైన్ వచ్చేసరికి సెవెన్ ట్వంటీకి అనమాట. రైల్వే స్టేషన్లో కొత్తగా విఐపి లాంజ్ స్టార్ట్ చేశారు చెన్నైలో. ఒకసారి ట్రై చేద్దాము అని లోపలికి వెళ్ళాను. విఐపి లాంజ్లో మనకైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ ఏమో బఫే సర్వ్ చేస్తారు. స్లీపింగ్ పాడ్స్ ఉన్నాయి, వెయిటింగ్ హాల్, బాత్రూమ్స్ ఉన్నాయి. అంటే లైక్ మనం స్నానం చేసి ఫ్రెష్ అవ్వడానికి కూడా ఆప్షన్ ఉందన్నమాట. సో ఇదైతే టోటల్లీ నాకు నచ్చింది. కొత్తది కాబట్టి మెయింటెనెన్స్ బాగుంది. ఫుడ్ అయితే yeah maybe seven out of ten చెప్పచ్చు. మినిమం ఐటమ్స్ ఉంటాయన్నమాట. అండ్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనే చెప్పాలి. బ్రేక్ఫాస్ట్లో వాళ్ళు ఇడ్లీ, మసాలా ఓట్స్, ఉప్మా, సీరియల్స్ ఇచ్చారు. మ్యాంగో జ్యూస్ ఉంది, కాఫీ ఇచ్చారు. నెక్స్ట్ శాండ్విచెస్ ఉంటాయి, లైక్ బ్రెడ్ అండ్ జామ్ లేదా వెజిటబుల్ శాండ్విచెస్. అంటే ఆ రోజు మెన్యూని బట్టి మారుతూ ఉంటాయంట. ఇది వచ్చేసరికి ఓన్లీ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది. అండ్ మనం మినిమం అమౌంట్ పే చేయాలి. బఫేకి అండ్ వెయిటింగ్ ఏరియాకి సెపరేట్ అమౌంట్స్ ఉంటాయి. ఇది ఎవరికన్నా హెల్ప్ అవుతుందేమోనని షేర్ చేస్తున్నాను. ఎందుకంటే switching between train to train లేదా ఫ్లైట్ టు ట్రైన్ అట్లా వెయిట్ టైం అయితే ఉంటుంది కదా, సో వాళ్ళు ఇది బాగా యూస్ చేసుకోవచ్చు. బఫే తర్వాత ఇంకా ట్రైన్ ఆన్ టైం ఉంటే వెంటనే స్టార్ట్ అయిపోయిందనమాట. Vijayawada వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. మధ్యలో కొన్ని డిలేస్ అయితే కంపల్సరీ ఉంటాయి జనశతాబ్దికి. ఇంటికి రాగానే ఫస్ట్ నేను మొక్కలు చూసుకుంటా ఉంటాను. ఇది ఒక అలవాటు అనమాట నాకు. సిద్ధుకి హాలిడేస్ ఇవ్వగానే అమ్మతోటి Vijayawada వచ్చాడు కదా. And at the same time మా నీస్ కూడా వన్ మంత్ బ్యాక్ యూఎస్ నుంచి వచ్చింది అనమాట. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం తను ఇండియా వచ్చింది. మా అన్నయ్య వాళ్ళ పిల్లలందరూ కూడా సిద్ధుకి చాలా బాగా అలవాటు. సిద్ధువే చిన్నోడు అందరికన్నా. సో వాళ్ళ కోసం అని చెప్పి Vijayawada ఎక్కువగా వస్తూ ఉంటాడు. అంటే నేను లేకపోయినా తనకి పెద్ద ప్రాబ్లం ఉండదన్నమాట. ఏది అందరు ఇక్కడే ఉన్నారా? హాయ్ దిద్ది, నువ్వు కూడా ఉన్నావా? ఏంటి
ఏం లేదులే, మేమే వెళ్తాంలే. No pizza, nothing.
మా మా వదిన వాళ్ళ అమ్మాయికి తినిపిస్తుంది. ఇంకో టూ డేస్లో యుఎస్ వెళ్ళిపోద్ది కదా పాపం, లిటిల్ బేబీ అని.
రేపే రేపేగా.
అవును రేపే కదా నీ ప్రయాణం, మర్చిపోయా. నేను వచ్చే వరకు కూడా అమ్మ వాళ్ళు ఇద్దరు లంచ్ చేయకుండా అలాగే కూర్చున్నారు. నేనేమో అరుస్తున్నాను, మీరు ఎందుకు అట్లా వెయిట్ చేస్తున్నారు, పెద్దవాళ్ళు కదా తినేసేయాలి ముందు అని. నువ్వు రాకుండా మేము ఎలా తింటాము అని చెప్పి అంటున్నారు. చింత చిగురు మటన్ చేయించుకున్నా అనమాట ఆ రోజు.
తను ఏం డ్రెస్సెస్ కొనుక్కుందో అన్నీ చూపిస్తూ ఉంది నాకు. నీరూస్లో ఫుల్ సెట్ తీసుకుందనమాట, అనార్కలి సెట్. చాలా బాగుంది చూడటానికి.
బాగుంది మధు. ఇంకోటి ఏం తీసుకున్నావు? ఇంకా వేరే టాప్స్ తీసుకున్నావు కదా. వెళ్ళు. ఇది పెట్టు సరిగ్గా, స్లిప్స్ బాగుంది.
I think ఈ ఫ్రాక్ వచ్చేసి ఈ ట్రెండ్స్లో తీసుకున్నట్లుంది తను. ఎక్కువగా అయితే బట్టల షాపింగ్ చేయలేదండి వాళ్ళు, ఎక్కువ జీన్స్ అండ్ టీషర్ట్ వేసుకుంటారు. అవి కూడా యూఎస్లో తీసుకుంటారు కదా. వచ్చి ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయినా సరే అసలు ఏంటో ఉన్నట్టే లేదు. తనకి వర్కే సరిపోతుంది. అంటే లైక్ ఆఫ్టర్నూన్ అట్లా లాగిన్ అవుతుంది, నైట్ అంతా కూడా చేస్తానే ఉంటుంది.
నేను మీ స్కూల్లో వాళ్ళందరూ చూపించేస్తాను, హాలిడే తీసుకొని రీల్స్ చూసుకున్నా.
ఒక టూ త్రీ డేస్గా తనకి కావాల్సినవన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇవాళ కొన్ని పొళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఏమేం చేస్తున్నారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాము. పౌడర్ వచ్చేసరికి సొంటి, వాము, సోంపు ఈ మూడు కలిపి ఫ్రై చేసి మంచి డైజెషన్ కోసం అని చెప్పి ఒక పౌడర్ తయారు చేస్తుంది. సో ఇప్పుడు అది కూడా చూపిస్తాను.
శొంఠి అక్కడ చల్లగా ఉంటుంది కదా అమెరికాలో, చల్లగా ఉండేటప్పటికి వాళ్ళకి అరుగుదల తక్కువగా ఉంటుందంట. కొంచెం ఎప్పుడన్నా ఇది నూరి ఇట్లా పొడి పౌడర్ చేసి పంపిస్తే ఎప్పుడన్నా అట్లా ఆకలి వేయట్లేదు తనకి, ఆకలి వేయట్లేదు, తినబుద్ధి వేయట్లేదు అన్నం అని అంటా ఉంటే సరేలే కొంచెం ఈ పౌడర్ చేసేసి ఇవి వాము పౌడర్ చేసేసి ఎప్పుడన్నా అట్లా పొట్టలో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే ఒక స్పూన్ నోట్లో వేసుకొని వాటర్ తాగేస్తే సరిపోతుంది. అది
ఓహో, అన్నంలో కలుపుకోవడానికి కాదా సొంటి పొడి?
అన్నంలో కాదు, పౌడర్ చేసేసి ఊరికే ఒక స్పూన్ నోట్లో వేసుకొని
ఓకే ఓకే. ఓ మామూలు మనం సొంట వేసుకుంటాం అట్లాగా.
అట్లా
ఓకే.
సొంటిని మనం ఫ్రై చేసుకుంటేనే తగినంత హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. సొంటిని బాగా ఫ్రై చేసుకోవడము అని అంటే పైన డార్క్ బ్రౌన్ కానీ కొంచెం అప్పుడే బ్లాక్ అవుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు కూడా ఫ్రై చేయాలి. కొంతమంది ఏమో సొంటిని కాలుస్తారు. దీనికి ప్రత్యేకంగా మెజర్మెంట్స్ లాగా ఏం తీసుకోలేదు. ఐబాల్ చేసుకొని కొద్దిగా సోంపు, వాము కూడా వేశారు. వామేమో జస్ట్ ఒక స్పూనే వేసుకుంటారు లాస్ట్లో. వాము ఎక్కువగా ఉందనుకోండి, సొంటి వాము రెండు కూడా బాగా ఘాటుగా ఉంటాయి, వేడి చేసేస్తుంది. అందుకని రెండు మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా వాము ఒక్క స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. సోంపు అయితే మనం ఒక three four tablespoons add చేసుకోవచ్చు. ఇది మాత్రం నిజంగా చాలా బాగా వర్క్ చేస్తుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న సొంటిని మనం ఒకసారి ఏదైనా రాయితో కానీ పొత్రంతో కానీ నలగ కొట్టాలి. ఆ తర్వాత మిక్సీ పట్టేసి ఇట్లాగా జల్లించుకోవాలి. సొంటి అంటే బేసికల్గా అల్లం కాబట్టి అందులో బోల్డంతా ఫైబర్ ఉంటుంది, పీచు లాగా వస్తుంది కదా, అదంతా కూడా మనం ఇట్లా ఫిల్టర్ చేసేసుకుంటాము. ఇలా జల్లించడం వలన ఏంటంటే మన సొంటి ముద్దలాగా కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. మనం ఇట్లా మింగేటప్పుడు ప్రాబ్లం ఉండదన్నమాట.
మా మూడో అన్నయ్య కూడా వచ్చాడండి.
ఏది ఏది పారేసి? ఆహా, పీచా?
తను చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాడు కదా వీడియోస్లో. యాక్చువల్లీ వాళ్ళు ఇక్కడ ఉండరనమాట, మా వదిన వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. మా నీస్ పేరు మధు అనమాట. సో తన కోసం ఏమేమి ప్యాక్ చేశారో చూపిస్తాను. ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయలేమో దేశవాళీ ఉసిరికాయలు అనమాట. వాటితోటి మామూలుగా ఊరగాయలాగా చేశారు. ఇవన్నీ కూడా అమ్మ, పెద్దమ్మ, మా వదిన వాళ్ళు, మా వదిన వాళ్ళ మమ్మీ, ఇంకా అట్లా అందరూ షేర్ చేసుకొని చేసేసారనమాట. పెద్ద గిన్నెలోది అల్లం పచ్చడి. అల్లం పచ్చడి అంటే అసలు మా ఇంట్లో అందరికీ ఇష్టము. కొద్దిగా బెల్లం వేసి చేస్తారు కదా రెడ్ కలర్ది, దోశల్లోకి కంపల్సరీ తింటారు. అండ్ మా ఇంట్లో పిల్లలైతే స్నాక్స్గా ఎక్కువగా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత దోశ అల్లం పచ్చడి తినేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. పెద్ద అయిన తర్వాత కూడా ఇంకా అదే అలవాటు వచ్చేసింది. ఈ పౌడర్ వచ్చేసి గరం మసాలా, మామూలుగా మన నాన్ వెజ్ కర్రీస్లో వెజ్ కర్రీస్లో అన్నిట్లో వాడచ్చు. పొడి మసాలా అంటారు కదా అది. ఇవన్నీ జస్ట్ ఊరికే ఇలా స్టీల్ గిన్నెలో డబ్బాలో పెట్టారు. తర్వాత మామూలుగా US packing ఉంటుంది కదా అది చేసేస్తారు. అదేమో కూరల్లో కారము, ఇది వచ్చేసరికి కొబ్బరి కారం, అల్లం పచ్చడి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్కి సరిపోయేటట్లే చేశారు. కొబ్బరి కారం మాత్రం కొద్దిగానే చేశారు. ఇది కూరల్లో కొంచెం కొంచెం అప్పుడప్పుడు వేసుకుంటాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇదేమో టిఫిన్ కారం అనమాట. కొబ్బరి కారము టిఫిన్స్లో వేసుకోవడానికి. ఈ రెండు ప్యాకెట్స్ వచ్చేసరికి నెయ్యి, నెయ్యి కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది. ఇదేమో పళ్ళు పోసిన గోంగూర, ఇది కూడా కొద్దిగానే పెట్టారు. ఇదంతా కూడా నెక్స్ట్ ప్యాకింగ్ చేసేస్తారు. రొయ్యల పచ్చడి, ప్రాన్ పికిల్ అంటారు కదా ఊరగాయ, అది మా వదిన వాళ్ళ చుట్టాలు తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసరికి ఏమో పండు మిరపకాయ పచ్చడి, ఇది కూడా మా వదిన వాళ్ళ మమ్మీ పట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి అను రొయ్యల పచ్చడి ఏమో మా వదిన వాళ్ళ చుట్టాలు తీసుకొచ్చారనమాట. ఇవి మాకు అలవాటు లేదు, మేము ఇంట్లో తినము. మా మేనకోడలు కూడా అసలు అలవాటు లేదు, కానీ ఇంకా పెళ్ళైన తర్వాత వాళ్ళ హస్బెండ్ ద్వారా అట్లా అలవాటు వచ్చేసింది. పెళ్ళైన తర్వాత ఆబ్వియస్లీ టేస్ట్లు కూడా మారిపోతాయి కదండి. మా మూడో వదిన కూడా వచ్చిందనమాట, మధు వెళ్తుందని చెప్పి. ఇంకా తను కూడా కొంతసేపు అట్లా కూర్చొని కబుర్లు చెప్తా ఉంది. నాకైతే ఇలా ఫ్యామిలీ తోటి బాగా స్పెండ్ చేయడం ఇష్టం అనమాట. మా వదిన వాళ్ళతోటి, అమ్మ వాళ్ళతోటి, ఇంకా కజిన్స్. సో ఎక్కడుంటే అక్కడ ఒక ఫన్ ఎంజాయ్మెంట్ ఉండాలన్నమాట నాకైతే. ఇక్కడ కనిపిస్తున్న బాక్సెస్ అన్నీ కూడా ఆల్రెడీ చెక్కలు చక్రాలు అవన్నీ ప్రిపేర్ చేసి ఇంట్లోనే ప్యాక్ చేసేసి రెడీగా ఉంచారనమాట. అంటే నేను వచ్చి జస్ట్ ఒక ముందు ఒక రోజు ముందు చేశారు. అండ్ ఇదేమో మా చెల్లి వాళ్ళ పాపది హాఫ్ శారీ ఫంక్షన్ జరిగిందా రీసెంట్గా, అందులో ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. మధు కూడా ఒకటి తీసుకెళ్తుంది. ఇందులో చక్కగా పొంగల్ చేసుకోవచ్చు, ఇద్దరికి సరిపోతుంది అనమాట ఈజీగా. హాఫ్ శారీ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్స్ చూపించడం మర్చిపోయాను కదా, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఇది ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేస్తున్నారు.
శనగపప్పు మినప్పప్పు పొడి వేయించి పొడి చేశాను అనమాట.
ఆ! ఆ!
ఇప్పుడు ఇదే ధనియాలను ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఉత్త ఏ నలగవు, అందుకని కొంచెం ధనియాలు వేసి పౌడర్ చేశాను.
హ్మ్. పౌడర్ చేసావా? ఆహా!
ఇప్పుడు మళ్ళీ ఇంకా ధనియాలు వేస్తున్నా.
ఆహాహా!
ధనియాలు, మిరియాలు, జీలకర్ర.
మిరియాలు, జీలకర్ర. అవును, ఈ పప్పులు ఎన్నెన్ని తీసుకున్నావమ్మా?
అయ్యా ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు
ఆహా! కందిపప్పు, మినపప్పు యాభై గ్రాములు, యాభై గ్రాములు.
యాభై గ్రాములు ఒక పావు కిలో ధనియాలు, ఒక యాభై గ్రాములు జీలకర్ర.
ఆహా!
వంద గ్రాములు జీలకర్ర.
వంద గ్రాములు కాదు యాభై గ్రాములు. ఎంత యాభై గ్రాములు అంతే, వంద కూడా ఉండదు.
ఆ!
ఇగో ఒక యాభై గ్రాములే ఈ
ఆ!
మిరియాలు.
పప్పులు లైట్గా ఫ్రై చేసి చల్లార్చి అప్పుడు పౌడర్ చేసుకున్నారు. ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా పౌడర్స్ చేస్తున్నారు.
అను.
ఇదిగో జీలకర్ర పొడి వేస్తున్నా.
జీలకర్ర కూడా వెయ్యి.
ఇగో జీలకర్ర ఈ రెండు కలిపి వేసేస్తున్నా
ఆ! హ్మ్.
దాంట్లో కాదు, కొంచెం మెంతి పిండి దాంట్లో.
వేస్తున్నా పొడి ఫ్రెష్.
మెంతులు వేయలేదు కాబట్టి మెంతి పొడి.
మెంతులు వేయటం మర్చిపోయా మర్చిపోయామే.
అదే మర్చిపోయా, రేపు చూపిస్తా ఉండు. ఇంగువ, ఇంగువ, కొద్దిగా పసుపు.
ఇంగువ కొద్దిగా పసుపు ఇంగు వేసాను.
హ్మ్. హ్మ్.
ఏమేమైతే ఇప్పుడు మిక్సీ పట్టి పౌడర్ ప్రిపేర్ చేశారో అన్నీ కూడా ఒక బేసిన్లో వేసి కలిపేస్తున్నారు. ఎక్స్ట్రాగా యాడ్ చేసింది ఏంటంటే ఆల్రెడీ పౌడర్ చేసిన కొద్దిగా మెంతిపిండి, పసుపు అండ్ ఇంగువ, అవి కొంచెం కొంచెం వేసుకుంటే చాలు.
మూడేస్తాను, నలగదు తిరగదు.
అవన్నీ ప్యాకెట్లో పోసి పెద్ద ప్యాకెట్లో పెట్టి అవి సాంబార్ కూడా.
సాంబార్ చూడవే ఏడు జాలదా తీసేద్దామా మరి?
వద్దు, రెండు కిలోలు మూడు కిలోలు కొని పెట్టద్దు. ఎన్ని కిలోలు ఇవి?
నువ్వు మొన్న కేజీయే పెట్టింది, మనం డబ్బా రెండు డబ్బాలకి పెట్టింది. రెండు డబ్బాలకి ఎంత కాయలు, పెద్ద కాయలు కదా.
వీళ్ళు ఇక్కడ వెయిట్ గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. US packing లో వెయిట్ చాలా ఇంపార్టెంట్ కదా చూసుకోవటము. సో ఒక కేజీ పచ్చడికి లైక్ కాయలన్నీ పక్కకు తీసేసి కొద్దిగానే గుజ్జేసి అట్లా ప్యాక్ చేద్దాము అని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ ఒక ఉసిరికాయ తింటారంట, కారం తక్కువ కలుపుకుంటారంట. ఉసిరికాయ పచ్చడి కవర్లో వేసి పక్కన ఉంచేశారు. నెక్స్ట్ వచ్చి మామిడికాయ పచ్చడి, అదంతా కూడా బకెట్లో కలిపినట్లున్నారు. అవి పెరుగు బకెట్లు ఉంటాయి కదా, మామూలుగా ఇప్పుడు ప్రెజెంట్ దొరికిన కాయలతోనే పట్టేశారండి. ఏ పౌడర్స్ ఏంటి అని చెప్పి మా వదినేమో నేమ్స్ అన్నీ కూడా రాసేసింది. సో ప్రతి ఒక్క దాని మీద నేమ్స్ రాసిందనమాట. చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉంటే పచ్చళ్ళు, పుళ్ళు ఇట్లా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చారు. లాస్ట్ డేనేమో పొళ్ళు చేస్తారు కదా. సో ఇవి నెక్స్ట్ ప్యాకింగ్ ఉంది, రేపు మార్నింగ్ ప్యాక్ చేస్తారనమాట. మధు వాళ్ళ ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చేసాము. అమ్మేమో కుంకుడుకాయలు అవన్నీ తెప్పించి రెడీగా ఉంచింది. సమ్మర్లో పౌడర్ చేసి పంపిస్తాను అని అంది. వద్దులే, ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర ఆల్రెడీ కుంకుడుకాయలు ఉన్నాయి, నేను మొన్న ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్నానని చెప్పాను. తర్వాత ఎప్పుడన్నా తెచ్చుకోవచ్చు. పూతరేకులు ఇవన్నీ కూడా వీరవాసరం అనే ఊరు నుండి వచ్చాయన్నమాట మాకు. అక్కడ మా వదిన వాళ్ళ చుట్టాలు ఉంటారు, సో వాళ్ళు తీసుకొచ్చారు వచ్చేటప్పుడు. సున్నుండలు, చెక్కలు ఇవన్నీ మా వదిన వాళ్ళ మమ్మీ చేశారు. చెక్కలు సారీ చక్రాలు ఇవన్నీనేమో అమ్మ వాళ్ళు చేశారనమాట. ఈ వడియాలు నేను నాడార్స్లో తెప్పించాను, బిసెంట్ రోడ్లో ఉంటుంది కదా. అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసేసి రెడీగా ఉంచాము. నెక్స్ట్ డే తనకి ఫ్లైట్ ఉంది. ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా సరదా సరదాగా హ్యాపీగా జరిగిందనమాట మొత్తము. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.